హాయ్ అండి, ఈరోజు వీడియోలో పెసలతో పొంగనాలు చేసి చూపిస్తానండి. ఎప్పుడు పెసలతో పెసరెట్టు, పెసరగారెలు, పెసర పునుగులు వేసుకుంటూ ఉంటాం కదా, అవే కాకుండా ఇలా అప్పుడప్పుడు పొంగనాలు కూడా చేసుకోండి, చాలా బాగుంటుంది. పెసల్లో ప్రోటీన్, ఐరన్ కూడా అధికంగా ఉంటుందండి. వీక్లీ వన్స్ అన్నా పెసలు యాడ్ చేసుకునేలా ట్రై చేయండి. పిల్లలకి, పెద్దవాళ్ళకి ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ పొంగనాలు వేయడానికి కూడా నూనె ఎక్కువ తీసుకోదండి. అన్నిట్లో ఒక్కొక్క డ్రాప్ వేసుకుంటే సరిపోద్ది, ఎక్కువ నూనె కూడా అవసరం లేదు. ఈ healthy breakfast ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు పెసర పొంగనాలు చేసుకోవడానికి ముందుగా పెసరపప్పు నానబెట్టుకోవాలండి. ఇలాంటి ఒక బౌల్ తీసుకొని రెండు కప్పుల వరకు పెసరపప్పు వేసుకోండి. నేనైతే పొట్టు పెసరపప్పే వాడుతున్నాను. మీ దగ్గర పొట్టు పెసరపప్పు లేకపోతే పెసలతో కూడా చేసుకోవచ్చు. ఇలా పొట్టు పెసరపప్పు వేసుకున్నాక డస్ట్ పోయేలాగా రెండు మూడు సార్లు వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న పెసరపప్పులో ఇప్పుడు వాటర్ వేసుకొని రెండు మూడు గంటల సేపు నానబెట్టుకోవాలి. పెసరపప్పు కాదండి, చాలా తొందరగా నానిపోద్ది కాబట్టి మూడు గంటలైతే సరిపోద్ది. ఇలా మూత పెట్టుకొని పక్కన పెట్టుకోండి. మూడు గంటలు అయ్యాక ఒకసారి మూత తీసి చెక్ చేసుకోండి. చూడండి, పెసరపప్పు అయితే చక్కగా నానిపోయింది కదా. ఈ విధంగా నానబెట్టేసుకోవాలి. మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసుకునేలా ఉంటే ఉదయాన్నే లేచినప్పుడు పప్పు నానబెట్టేసుకోండి. మీరు బ్రేక్ఫాస్ట్ తినే టైంకి ఈజీగా నానిపోద్ది. ఇప్పుడు ఈ పప్పు రెండు మూడు సార్లు మళ్ళీ వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న పప్పు మొత్తం మిక్సీ జార్లో వేసుకోండి. అల్లం తీసుకొని పైన తొక్క చెక్కేసి ఇలా ముక్కలా కట్ చేసుకొని వేసుకోవాలి. పెసరెట్లో అయినా ఇలా పెసర పొంగనాల్లో కూడా మీకు అల్లం ఫ్లేవర్ చాలా బాగుంటుందండి, కంపల్సరీ వేసుకోవాలి. రెండు పచ్చిమిర్చి వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, మీ టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకొని మూత పెట్టుకొని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకున్నప్పుడు మీరు కొంచెం వాటర్ వేసుకొని అడ్జస్ట్ చేసుకుంటూ మిక్సీ చేసుకోండి. ఒకేసారి వేసుకుంటే మీకు పలుచగా అయిపోద్ది. కొంచెం కొంచెం వేసుకుంటూ వాటర్ అప్పుడు మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ చేసుకున్న పిండి మొత్తం బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. చూడండి, కన్సిస్టెన్సీ కూడా ఈ విధంగా ఉంటే సరిపోద్ది. ఇప్పుడు ఇందులో రెండు స్పూన్లు బియ్య పిండి వేసుకోండి. చాలామంది పెసరపప్పు నానబెట్టుకున్నప్పుడే బియ్యం కూడా రెండు స్పూన్లు వేసుకుని నానబెట్టుకుంటారండి. క్రిస్పీనెస్ కోసమే అలాగా కూడా చేసుకోవచ్చు, ఇలాగా కూడా చేసుకోవచ్చు. చిటికెడు పసుపు వేసుకోండి. పొంగనాలు చూడడానికి కలర్ఫుల్గా కూడా బాగా కనిపిస్తాయి. మీరు కావాలనుకుంటే పసుపు వేసుకోండి, లేదు అంటే స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు పిండి మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఇందులో ఇంకెలాంటి సోడా ఏం వేయకూడదండి. పొంగనాలు కూడా మనకి సాఫ్ట్గా మెత్తగా వస్తాయి. ఈలోపు చట్నీ రెడీ చేసుకోవచ్చు. ఒక పక్క స్టవ్ ఆన్ చేసి ఇలా కడాయి పెట్టుకున్నాక ఒక కప్పు వరకు పల్లీలు వేసుకోండి. ఇలా వేడిశనగులు వేసుకున్నాక దోరగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ లేకుండానే డ్రై రోస్ట్ చేసుకోవాలి.
ఇలా పల్లీలు ఫ్రై చేస్తున్నప్పుడే కొంచెం కరివేపాకు వేసుకొని కూడా ఫ్రై చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. చూడండి, పల్లీలు బాగా ఫ్రై అయిపోయాయి కదా. ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. పల్లీలు ఫ్రై చేసుకున్నాకే అప్పుడు పుట్నాల పప్పు వేసుకోవాలి. హాఫ్ కప్పు వరకు పుట్నాల పప్పు వేసుకోండి. దీన్ని చట్నీ పప్పు అలానే వేరుశనగ పప్పు అని కూడా అంటారండి. ఇలా పుట్నాల పప్పు వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకున్నాక అప్పుడు ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. అవి వేయించేసి ప్లేట్లోకి తీసుకున్నాక అదే కడాయిలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఒకటి మీడియం సైజ్ ఉల్లిపాయ ఇలా ముక్కలా కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకోండి. మీరు కారం ఎంత తింటారో దాన్ని బట్టి పచ్చిమిర్చి వేసుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకున్నాక ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ పచ్చిమిర్చి ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో చిన్న గోలీ సైజ్ అంతా చింతపండు వేసుకోండి. చింతపండు వేసుకొని ఒకసారి కలుపుకున్నాక ఇంక వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇవన్నీ కొంచెం చల్లారాక అప్పుడు మిక్సీ జార్లో వేసుకొని చట్నీ రెడీ చేసుకోవచ్చు. ఇలా ఇవన్నీ మిక్సీ జార్లోకి వేసుకున్నాక ఇప్పుడు మీ టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోండి. రెండు మూడు వరకు వెల్లుల్లి వేసుకోవాలి. సాల్ట్ వెల్లుల్లి వేసుకున్నాక కొంచెం వాటర్ వేసుకొని మూత పెట్టి మెత్తగా మిక్సీ చేసుకోవాలి. చూడండి, చట్నీ ఈ విధంగా మిక్సీ చేసుకోవాలి. మీరు కావాలనుకుంటే తాలింపు పెట్టుకోండి, నేనైతే పెట్టట్లేదు. ఇలా రెడీ చేసుకున్న చట్నీని పక్కన పెట్టుకొని ఇప్పుడు పొంగనాలు రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు పొంగనాలు వేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఇలాంటి పొంగనాలు ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఒక్కొక్క డ్రాప్ ఆయిల్ వేసుకోండి. చూసారు కదా, ఆయిల్ అయితే ఎక్కువ తీసుకోదు. తక్కువ ఆయిల్తోనే హెల్తీగా బ్రేక్ఫాస్ట్ తినేయచ్చు. ఇలా అన్నిట్లో ఆయిల్ ఫిల్ చేసుకున్నాక ఇప్పుడు కొంచెం కొంచెం పిండి వేసుకుంటూ పొంగనాల్లా ఫిల్ చేసుకోవాలి. మొత్తం పై వరకు కాకుండా ఒక సగం వరకు ఫిల్ చేసుకోండి. కుక్ అవుతున్నప్పుడు కొంచెం పైకి పొంగుతాయి కదా. ఇదే పిండితో మీరు పెసర పునుగులు వేసుకోవచ్చు, పెసరట్లు కూడా వేసుకోవచ్చు. ఇలా అన్ని పొంగనాల్లా వేసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో టూ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. ఇలా రెండు మూడు నిమిషాలు కుక్ చేసుకున్నాక ఇప్పుడు ఒకసారి మూత తీసుకొని అన్నీ రివర్స్ చేసుకోవాలి. చూడండి, చాలా బాగా కుక్ అయ్యాయి కదా. ఈ విధంగా లైట్ గోల్డెన్ కలర్ వస్తే సరిపోద్ది. ఇప్పుడు ఇవన్నీ రివర్స్ చేసుకొని ఇంకొక టూ మినిట్స్ కుక్ చేసుకోండి. మిడిల్లో త్రీ హోల్స్కి కొంచెం హీట్ ఎక్కువ రావడం వల్ల చూడండి కొంచెం థిక్గా ఫ్రై అయింది కదా. ఈ విధంగానే అన్నీ రివర్స్ చేసుకొని మూత పెట్టి కుక్ చేసుకోవాలి. పొంగనాలు ఇలా కుక్ చేసుకున్నాక ఇలా టూ సైడ్స్ కూడా లైట్ గోల్డెన్ కలర్ వస్తే సరిపోద్ది. ఇప్పుడు ఇవన్నీ ఒక్కొక్కటి తీసుకొని ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోవాలి.
ఇప్పుడు మిగిలిన అన్ని పొంగనాలు కూడా అలానే వేసుకొని కుక్ చేసుకోవాలి. చూసారు కదండి, పెసలు హెల్త్కి చాలా మంచిది. ఇలా చేసుకుంటే సింపుల్గా అయిపోద్ది, తక్కువ ఆయిల్తోనే హెల్తీగా తినేయచ్చు. దీనికి కాంబినేషన్గా అల్లం చట్నీ అయినా palli chutney అయినా చాలా బాగుంటుందండి. ఈ విధంగా రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న పొంగనాల్లో రెడీ చేసుకున్న చట్నీ కూడా తీసుకోండి. ఈ పొంగనాలు చేసుకోవడానికి ఎలాంటి ఈనో సోడా ఏం వేయలేదండి. అయినా చూసారు కదా, చాలా సాఫ్ట్గా వచ్చాయి. ఇలా ఉంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదండి పెసరపప్పుతో పొంగనాలు. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూసారైతే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.